పాకిస్తాన్లో ఇవాళ ఓ అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఇప్పటి వరకు విమానాల హైజాక్ చూస్తుంటాం, కానీ ఇవాళ పాకిస్తాన్లో ఓ ఎక్స్ప్రెస్ రైలుని తీవ్రవాదులు అపహరించుకుపోయారు. స్వతంత్ర బలోచిస్తాన్ కోసం పోరాడుతున్న బలోచ్ విముక్తి సైన్యం ఇవాళ జాఫర్ ఎక్స్ప్రెస్ రైలుని హైజాక్ చేసింది. ఈ సందర్భంగా ఎదురు తిరిగిన 6 ప్రయాణికుల్ని కాల్చి చంపినట్లు తెలుస్తుంది. అలాగే మరో 100 మంది ప్రయాణికుల్ని బందీలుగా చేసుకుంది. జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేసింది తామేనని బలూచ్ లిబరల్ ఆర్మీ బాధ్యత ప్రకటించుకుంది. ఈ మేరకు విడుదల చేసిన ప్రకటనలో పాకిస్తాన్ రైల్వేలు నడుపుతున్న రైలుని హైజాక్ చేసినట్లు తెలిపింది. ఇందులో దాదాపు 100 మంది ప్రయాణికుల్ని బందీలుగా ఉంచినట్లు తెలుస్తుంది. ఈ ఉగ్రవాద సంస్థ రైలుని తన ఆధీనంలోకి తీసుకుని కనీసం 6 సైనిక సిబ్బందిని కాల్చి చంపినట్లు తెలుస్తుంది. ఈ ఆపరేషన్ను BLA Majeed Brigade Fateh squad STOS నిర్వహిస్తున్నాయని ఆ బృందం ప్రతినిధి వెల్లడించారు. ఏదైనా సైనిక చర్యకు ప్రయత్నిస్తే బందీలందరినీ చంపేస్తామని BLA హెచ్చరించింది. ఆక్రమిత దళాలు ఏదైనా సైనిక చర్యకు ప్రయత్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని బలోచ్ ఆర్మీ సంస్థ హెచ్చరించింది. వందలాది మంది బందీలను ఉరితీస్తామని, ఈ రక్తపాతానికి బాధ్యత పూర్తిగా ఆక్రమిత దళాలదే అని ఉగ్రవాద సంస్థ తెలిపింది. దీంతో పాకిస్తాన్ ప్రభుత్వం ఇరుకున పడింది. బందీలందరినీ సురక్షితంగా విడిపించేందుకు ప్రధానితో సహా మంత్రులు, అధికారులు చర్చిస్తున్నారు. కొంతకాలంగా సాగుతున్న బలోచిస్తాన్ విముక్తి ఆందోళనకు పరాకాష్ఠగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది.